Welcome to Mega nine box office. Stylish director గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ సురేందర్ రెడ్డి తొలి సినిమాతోనే తన స్టామినా ఏంటో చూపించాడు. ఆడియన్స్ లోనూ ఇండస్ట్రీలోనూ మంచి గుర్తింపును ఏర్పరచుకున్నారు. అయితే ఆ తర్వాత సక్సెస్ఫుల్ మూవీస్ చేశాడు. కానీ ఇప్పుడు మాత్రం కెరీర్లో వెనుకబడ్డాడు. ఏజెంట్ సినిమా డిజాస్టర్ అవ్వడంతో ఇంతవరకు కొత్త సినిమాను అనౌన్స్ చేయలేదు. ఒకటి రెండు ప్రాజెక్టులు అనుకున్నప్పటికీ ఏది కూడా సెట్ కాలేదు. గత కొన్ని రోజులుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇంతకీ సూరి సినిమా ఎవరితో? అక్కినేని అఖిల్తో ఏజెంట్ సినిమా తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా చేయాలనుకున్నాడు. వక్కంతం వంశీ కథతో సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా అంటూ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేయడమే కాదు, పూజా కార్యక్రమాలు కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా బిజీగా ఉండటం, ఆయన పూర్తి చేయాల్సిన వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలే ఇంకా కంప్లీట్ కాకపోవడంతో ఎప్పుడు సురేందర్ రెడ్డితో సినిమా ఉంటుందో క్లారిటీ లేదు. అందుకని ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఈ ప్రాజెక్ట్ పై క్లారిటీ లేకపోవడంతో సురేందర్ రెడ్డి వెంకీ కోసం ఎప్పటి నుంచో యాక్షన్ స్టోరీ రెడీ చేస్తున్నారు. స్టోరీ లైన్ నచ్చడంతో ఫుల్ స్క్రిప్ట్ ని కూడా రెడీ చేయమన్నారట. అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో వెంకీ ప్లాన్ మారింది. యాక్షన్ మూవీస్ కాకుండా ఫ్యామిలీ స్టోరీస్ చేయాలని ఫిక్స్ అయ్యారట. దీంతో సురేందర్ రెడ్డితో అనుకున్న ప్రాజెక్ట్ ఆగిపోయిందని టాక్ వినిపిస్తుంది. దీంతో సురేందర్ రెడ్డి సినిమా ఎవరితో అనేది మళ్లీ మొదటికొచ్చింది. తెలుగులో ఏ హీరో ఖాళీగా లేడు. దీంతో తమిళ హీరో విక్రమ్ తో సినిమా చేయాలి అనుకుంటున్నాడట. అలాగే హిందీ హీరో కోసం కూడా స్టోరీ రెడీ చేస్తున్నాడని టాక్. మరి సూరి సినిమా కోలీవుడ్ హీరోతో సెట్ అవుతుందో బాలీవుడ్ హీరోతో సెట్ అవుతుందో చూడాలి.